చాలా మందికి చిన్న పెద్ద అన్న తేడా లేకుండా పులిపిర్లు అనేవి మన బాడీలో ఎక్కడ పడితే అక్కడ ఉంటాయి కదా. చిన్న పిల్లలతో సహా వస్తూ ఉన్నాయి అన్నమాట ఇప్పుడు పులిపిర్లు అనేవి కామన్గా. హలో అండి, అందరికీ నమస్తే. Welcome back to my channel. నేను మీ ఝాన్సీ. ఎలా ఉన్నారు అందరూ? ఏం చేస్తున్నారు? బాగున్నారా? సో నేను కూడా చాలా బాగున్నాండి. మీరందరూ బాగుండాలని మనస్ఫూర్తిగా అయితే కోరుకుంటున్నా. మరి ఈ రోజు అయితే మీ అందరికీ ఎంతగానో హెల్ప్ అయ్యే ఒక మంచి న్యాచురల్ హోమ్ రెమెడీ తోటి మీ ముందుకైతే వచ్చేసాను అనమాట. మరి ఇవాళ వీడియో ఏంటి అనేది ఆల్రెడీ టైటిల్ చూసిన తర్వాత ఆల్మోస్ట్ మీ అందరికీ అర్థమైందని అనుకుంటున్నా. ఈ రోజు వీడియోలో మీకు నేను చాలా మందికి చిన్న పెద్ద అన్న తేడా లేకుండా పులిపిర్లు అనేవి ఎక్కడ పడితే అక్కడ మన ఫేస్ పైన కానీ, హ్యాండ్స్ పైన కానీ, లేదంటే నెక్ పైన కానీ, ఇంకా ఎక్కడ పడితే అక్కడ మనకి విపరీతంగా వచ్చేస్తా ఉంటున్నాయి కదా. వీటిని పోగొట్టుకోవడం కోసం మార్కెట్లో దొరికే ఏదో ఒక క్రీమ్ తెచ్చి మనకి పులిపిర్లు ఉన్న చోట అప్లై చేస్తూ ఉంటాం. ఈ పులిపిర్లు అనేవి మనకి రెండు రకాలుగా ఉంటాయి అనమాట. ఒకటేమో రెడ్ కలర్ లో వచ్చే పులిపిర్లు, రెండోదేమో బ్లాక్ కలర్ లో వచ్చే పులిపిర్లు అనమాట. కొన్నేమో చిన్నగా ఉంటాయి, కొన్నేమో పెద్దగా ఉంటాయి. అయితే ఇవి మనకి ఎటువంటి ఇబ్బంది కలిగించినప్పటికీ ఇవి ఒక చోట ఉన్నాయనుకోండి, అదే చోట నుంచి మళ్ళీ ఇంకో చోటకి స్ప్రెడ్ అయ్యే ఛాన్స్ కూడా ఎక్కువగా ఉంటుంది అనమాట. మన బాడీలో కనపడని చోట పులిపిర్లు ఉంటే పర్వాలేదు కానీ, కానీ కనిపించే చోట అంటే మన ఫేస్ పైన కానీ, లేదంటే చిన్ సైడ్స్ కానీ, లేదంటే నెక్ పైన కానీ, ఇలా మన బాడీలో ఎక్కడైనా కనిపించే ప్లేస్లో మనకి ఈ పులిపిర్లు ఉన్నాయనుకోండి, చూడడానికి అసహ్యంగా కనిపిస్తూ ఉంటాం కదా. మనం ఎంత అందంగా ఉన్నా పులిపిర్లు ఒక్కటి ఉన్నా సరే మనకి కనిపిస్తూ ఉంటాయి. సో ఇవి కొంతమందికి అసలు నొప్పి ఏమి అనిపించవు, కానీ కొంతమందికి అయితే నొప్పి కూడా ఉంటాయి అన్నమాట ఈ పులిపిర్లు అనేవి. సో వీటిని పోగొట్టుకోవడం కోసం మనకి సర్జరీలు చేయించుకోవడం, లేదంటే మార్కెట్లో దొరికే ఏదో ఒక రకమైన క్రీమ్ తీసుకొచ్చుకొని దానిపైన అప్లై చేసుకొని పోగొట్టుకోవడం లాంటివి చేస్తూ ఉంటాం. అవి అన్నీ కూడా అందరికీ సెట్ అవ్వవు అనమాట. కొంతమందికి మచ్చలు పడిపోవచ్చు. అంటే మన ఫేస్ పైన ఎక్కడైనా ఉందనుకోండి, దానిపైన అప్లై చేసుకుంటే మచ్చ పడిపోతుంది కదా. సో అప్పుడు మనకి ఏమనిపించింది అంటే కొండనాలికి మందేస్తే ఉన్న నాలుక ఊడిపోయినట్టుగా అనిపిస్తుంది అనమాట. ఉన్నది ఏదో కనిపించేది పోగొడదామని కొంచెం ఉన్న చోట అప్లై చేసుకుంటే అదేమో ఎక్కువగా అయ్యి మచ్చబడిపోయి ఇంకొంచెం పెద్ద మచ్చలాగా తయారవుతా ఉంటది అనమాట. సో అలా కాకుండా పిల్లల్ని పోగొట్టుకోవడానికి ఒక చిన్న రెమెడీ అనేది షేర్ చేస్తున్నాను అనమాట. చాలా అంటే చాలా చిన్న రెమెడీ, బట్ రిజల్ట్ మాత్రం చాలా బాగుంటుంది. జస్ట్ త్రీ డేస్లోనే మనకి ఎంత ఎక్కువగా ఉన్న పులుపులైనా ఈజీగా ఫటాఫటా రాలిపోవాల్సిందే. హండ్రెడ్ పర్సెంట్ వర్క్ అవుతుందండి ఈ రెమెడీ అనేది. తప్పకుండా ట్రై చేసి చూడండి.
ఈ రెమెడీని ప్రిపేర్ చేసుకోవడం కోసం ఫస్ట్ ఇక్కడ నేను తీసుకున్నది క్లీన్గా ఉన్న ఒక చిన్న బౌల్ అనమాట. చూస్తున్నారు కదండి, ఈ విధంగా బౌల్ని తీసుకోండి. లేదంటే ఏదైనా గాజు కంటైనర్ చిన్నది ఉంటుంది కదా, దాన్ని తీసుకొని చక్కగా మనం తయారు చేసుకునే ఈ క్రీమ్ అనేది మనం స్టోర్ చేసుకొని కూడా డైలీ యూజ్ చేయవచ్చు అనమాట, డైలీ కలుపుకోకుండా. ఓకేనా? సో ఇక్కడ నేనైతే బౌల్ తీసుకున్నా. ఇందులోకి ఇప్పుడు నేను మెయిన్ ఇంగ్రీడియంట్ అనమాట ఇది. అదే అండి మనం డైలీ యూజ్ చేసే రిన్ లిక్విడ్ అనమాట, సర్ఫ్ లిక్విడ్ అని కూడా అంటాం మనం దీన్ని. అయితే ఇక్కడ నేను రిన్ లిక్విడ్ తీసుకున్నా. మీరు ఇదే ప్లేస్లో రిన్ లిక్విడ్ లేదక్క అనుకుంటే సర్ఫ్ ఉన్నా తీసుకోవచ్చు, లేదంటే రిన్ సోప్ ఉంటుంది కదా, మనం బట్టలకి యూజ్ చేసే సోప్ ఉంటుంది కదా, అదైనా తీసుకోవచ్చు, పర్వాలేదు. ఇక్కడ నేను లిక్విడ్ అయితే తీసుకున్నా. తీసుకునే లిక్విడ్ అనేది కూడా కొంచెమే తీసుకున్నా సరిపోతుంది. సో ఇక్కడ మీకు నేను చూపించడం కోసం కొంచెం ఎక్కువగా తీసుకున్నాను అనమాట. లేదు అంటే మీరు ఎక్కువగా ప్రిపేర్ చేసుకుని కూడా స్టోర్ చేసుకోవచ్చు, చెప్పా కదా మీకు ఇందాక. అలా నెక్స్ట్ ఇందులోకి నేను పాన్ సున్నం అనేది వేసుకుంటున్నా అండి. పాన్ సున్నం అనేది మనకి చాలా ఈజీగా దొరుకుతుంది అనమాట. బయట పాన్స్ అమ్మే షాప్ ఉంటుంది కదా, ఆ షాప్లో మనకి ఒక ఫైవ్ రూపీస్ ఇచ్చి కట్టేయమన్నా ఈజీగా కట్టిస్తారనమాట. అలా మనం తెచ్చుకోవచ్చు. ఎక్కడ దొరుకుతుందా అన్న టెన్షన్ కూడా ఏం అవసరం లేదు. పాన్ సున్నం వల్ల మనకి పులిపిర్లు అనేవి నొప్పి లేకుండా, మచ్చ లేకుండా చాలా ఫాస్ట్గా రాలిపోతాయి, వాటంతట అవే రాలిపోతాయి అనమాట. చూసారు కదా, ఇలా కొంచెం పాన్ సున్నం వేసుకొని మంచిగా దీన్ని మిక్స్ చేసుకోవాలన్నమాట. ఇది మనకి క్రీమీ టెక్స్చర్ వచ్చేలాగా మిక్స్ చేసుకోవాలి, ఇక్కడ వీడియోలో చూపించిన విధంగా. అయితే ఇక్కడ నేను వాటర్ అనేది యాడ్ చేయట్లేదండి, నేను తీసుకున్నది లిక్విడ్ కాబట్టి వాటర్ని యాడ్ చేయట్లేదు. అదే మీరు సర్ఫ్ తీసుకున్నా లేదంటే సోప్ తీసుకున్నా, రిన్ సోప్ తీసుకున్నా కానీ కొంచెం వాటర్ని యాడ్ చేసుకొని ఇక్కడ వీడియోలో చూపించిన విధంగా క్రీమీ టెక్స్చర్ వచ్చేంత వరకు బాగా మిక్స్ చేసుకోవాలి. మనం వేసుకున్న పాన్ సున్నం అంతా కూడా మెల్ట్ అయిపోవాలన్నమాట. మనం తీసుకున్న లిక్విడ్లో మెల్ట్ అయిపోవాలి.
చాలా ఈజీగా మనకి పులిపిర్ల కోసం క్రీమ్ అనేది ప్రిపేర్ అయిపోయింది కదా. సో ఇదేంటి అంటే చాలా మందికి అప్లై చేసుకోవడం రాక పులిపిర్లు లేని ప్లేస్లో కూడా మనం దీన్ని అప్లై చేస్తూ ఉంటాం అనమాట. అంటే ఒక చోట పులిపిరి ఉంది అనుకుంటే ఆ పక్కన కూడా అంటుకుపోయేటట్టుగా మనం దీన్ని అప్లై చేస్తూ ఉంటాం. కానీ అప్లై చేయొద్దండి అట్లా. పులిపిరి ఉంది అన్న ప్లేస్లో మాత్రమే అప్లై చేసుకోవాలి. మనకి ఇక్కడ హ్యాండ్ పైన ఉంది అనుకుంటే హ్యాండ్ పైన అప్లై చేసుకోవాలి, లేదంటే ఇంకెక్కడున్నా సరే ఆ పులిపిరి ప్లేస్ వరకే అప్లై చేసుకోవాలి. మనం ఎక్స్ట్రాగా ఎక్కడైనా అప్లై చేసామనుకోండి మళ్ళీ చుట్టుపక్కల కూడా మనకి
స్కిన్ అంతా కూడా డ్యామేజ్ అవుతుంది అనమాట. మనం పులిపిరిని రిమూవ్ చేసుకోవడం కోసం ఈ రెమెడీని అప్లై చేసుకుంటున్నాం కాబట్టి దానిపైన అప్లై చేసుకుంటేనే మంచిది. పక్కన మాత్రం స్కిన్కి అంటనివ్వకండి. ఓన్లీ పులిపిరి ఉన్న ప్లేస్లో మాత్రమే ఇది అప్లై చేసుకోండి. అసలు పులిపిర్లు అనేవి ఎందుకు వస్తాయో మీకు తెలుసా? హార్మోన్ల ఇన్బ్యాలెన్స్ వల్ల, కొన్ని రకాల వైరస్ల వల్ల మనకి ఈ పులిపిర్లు అనేవి మన శరీరం పైన ఎక్కువగా వస్తూ ఉంటాయి అన్నమాట. వీటిని పోగొట్టుకోవడం పెద్ద కష్టమైన పని కాదండి. కానీ వీటి కోసం మనం ఎంత ఖర్చు పెడతా ఉంటామో కదా, కానీ అవేం అవసరం లేదు.
అండి. ఇలా సింపుల్గా మనకి ఎక్కడున్న పులుపులైనా పోగొట్టుకోవచ్చు అనమాట. జస్ట్ త్రీ డేస్ వరకు మనం దీన్ని అప్లై చేసుకుంటే సరిపోతుంది. ఇది నైట్ టైం పడుకునే ముందు అప్లై చేసుకోండి, మార్నింగ్ కడిగేసుకుంటే పర్వాలేదు. లేదు అంటే మీరు ఇంట్లో ఉండేవాళ్ళు అనుకుంటే మార్నింగ్ టైంలో, డే టైంలో కూడా మనం దీన్ని అప్లై చేసుకొని అలా వదిలేసేయడం అనమాట. కాకపోతే మనకి ఇంట్లో వర్క్ అంతా అయిపోయింది అనుకున్నప్పుడు ఇక దాంతో అంటే మళ్ళీ వాష్ చేసుకున్నాం అనుకోండి, అదంతా పోతుంది అనమాట. అందుకని అలా కాకుండా మనం అప్లై చేసుకున్న ప్లేస్లో ఇక దాన్ని కదిలించకుండా అలా వదిలేసేయాలన్నమాట. పూర్తిగా డ్రై అయిపోయిన తర్వాత మళ్ళీ కడిగేసుకొని మళ్ళీ అప్లై చేసుకుంటే సరిపోతుంది. ఓకేనా? ఇలా మీరు త్రీ డేస్ పాటు చేశారంటే మనకి పులిపిర్ల సమస్య అనేది అస్సలు ఉండదు. సో తప్పకుండా ట్రై చేసేయండి.
ఇక్కడ చూడండి, ఈ విధంగా ఇలా మంచిగా రెడీ చేసుకున్న దాంట్లో ఇంకేమీ కలపాల్సిన అవసరం లేదండి. ఇక జస్ట్ ఈ క్రీమ్ ఒక్కటి తీసుకొని మనకి పులిపిర్లు ఎక్కడైతే ఉన్నాయో, హ్యాండ్స్ పైన ఉన్నాయా, ఫేస్ పైన ఉన్నాయా, ఇంకా ఎక్కడున్నా సరే మన టోటల్ బాడీలో ఎక్కడున్న పులిపిర్ల పైన అయినా ఈజీగా అప్లై చేసుకోవడం. ఇలా మీరు త్రీ డేస్ పాటు డైలీ పడుకునే ముందు వాటిపైన అప్లై చేసి చూడండి, పులిపిర్లు అన్నమాట మనకు అస్సలు కనిపించకుండా మాయమైపోతాయి అన్నమాట.
అంత ఎఫెక్టివ్గా పనిచేస్తుంది ఈ రెమెడీ అనేది. మీరు ఇంట్లో ఉండే వాళ్ళు అనుకోండి, నైట్ అప్లై చేసుకోండి, అలానే మార్నింగ్ కూడా అప్లై చేసుకోండి. మన ఇంట్లో పని అంతా అయిపోయిన తర్వాత అప్లై చేసుకున్నాం అనుకోండి, ఇక దాన్ని కదిలించే పని లేకుండా అలా ఉంటుంది. సో
చాలామంది ఈ పులిపిర్ల సమస్యతో ఎక్కువగా బాధపడతా ఉన్నారనమాట. సో నేను రీసెంట్గా చాలా వీడియోస్లో ఈ పులిపిర్లను ఎలా పోగొట్టుకోవచ్చు అని చాలా రకాల మెథడ్స్లో మీ అందరికీ వీడియో షేర్ చేస్తూనే ఉన్నా. సో ట్రై చేసి కూడా రిజల్ట్ బాగుంది అని కామెంట్స్ చేసిన వాళ్ళందరికీ కూడా thank you thank you so much అండి. మీరు ట్రై చేసి రిజల్ట్ బాగుందని షేర్ చేయడం వలన ఈ వీడియో మరికొంతమందికి రీచ్ అవుతుంది అండ్ నాకు కూడా సపోర్ట్గా ఉంటుంది అనమాట. చాలా మందికి హెల్ప్ అవుతుంది వీడియో. అందుకని ట్రై చేసిన వాళ్ళు ఉంటే మాత్రం తప్పకుండా కామెంట్ చేయండి. సో కొత్తగా వచ్చి మన ఛానల్లో వీడియో చూస్తున్న వారైతే ఇంకా ఈ పులిపిర్లను ఎలా రిమూవ్ చేసుకోవచ్చు అని చెప్పి, లేదంటే లేడీస్ అందరికీ హెల్ప్ అయ్యే మంచి మంచి బ్యూటీ టిప్స్ కానీ, హెయిర్ గ్రోత్కి సంబంధించిన టిప్స్ కానీ, హెయిర్ ఫాల్ని కంట్రోల్ చేసుకోవడానికి కానీ, ఇలా బ్యూటీకి సంబంధించిన టిప్స్ అనేవి మన ఛానల్లో బోల్డ్ రెమెడీస్ ఉన్నాయన్నమాట. సో ప్రీవియస్ వీడియోస్లోకి వెళ్ళి చూసేయండి, మీ అందరికీ చాలా బాగా హెల్ప్ అవుతాయి. వీడియోస్ మీకు నచ్చినాయి అనుకుంటే తప్పకుండా ఒక చిన్న లైక్ చేయడం మాత్రం మర్చిపోవద్దు. పులిపిర్లు అనేవి చాలా మంది కట్ చేయించడం లేదంటే కాల్చడం, అంటే మనకి ఇవి అగరబత్తులు ఉంటాయి కదా, వాటితో వాటితోటి కాల్చేస్తూ ఉంటారనమాట. అప్పుడు మనకి ఆ ప్లేస్లో మచ్చబడిపోతూ ఉంటుంది. కొంతమందికి అయితే తొందరగా మానక పెద్ద పుండులాగా తయారయ్యి ఇన్ఫెక్షన్ కూడా అయ్యే ఛాన్స్ ఉంటుంది అనమాట. అందుకని పులిపిర్ల మీద ఎలాంటి ప్రయోగాలు కాకుండా జస్ట్ న్యాచురల్ హోమ్ రెమెడీస్ తోటి చక్కగా పులిపిర్లని ఈజీగా పోగొట్టుకోవచ్చు మనం. సో తప్పకుండా ట్రై చేసేయండి. చూసారు కదండి ఇవాళ వీడియో మీకు నచ్చిందా? నచ్చిందని అనుకుంటున్నా. I hope ఈ వీడియో మీ అందరికీ హెల్ప్ అవుతుంది, హెల్ప్ అవ్వాలని కోరుకుంటున్నా. మరి మీకు ఈ వీడియో ఎలా అనిపించింది ఏంటి అనేది కామెంట్ సెక్షన్లో కామెంట్ ద్వారా నాతోటి షేర్ చేసుకోండి అండ్ డెఫినెట్గా ట్రై చేసేయండి. ఇలాంటి మంచి మంచి న్యాచురల్ హోమ్ రెమెడీస్ అన్ని కూడా మిస్ అవ్వకుండా ఉండాలి అంటే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని పక్కన ఉన్న బెల్ ఐకాన్ యాక్టివేట్ చేసుకోండి. నేను ఎప్పుడు వీడియో చేసినా మీ దాకా నోటిఫికేషన్ వస్తుంది, మిస్ అవ్వకుండా హ్యాపీగా చూసేయచ్చు. వీడియో మీకు నచ్చింది అనుకుంటే ఒక చిన్న లైక్ చేయడం మాత్రం మర్చిపోవద్దు. మీరు చేసే ఒక చిన్న లైక్ అనేది నాకు చాలా చాలా ఇంపార్టెంట్ అనమాట. ఈ వీడియో మరికొంతమందికి రీచ్ అవుతుంది అండ్ నాకు కూడా సపోర్ట్గా ఉంటుంది. అందుకని చెప్పేసి తప్పకుండా ఒక చిన్న లైక్ చేసేసేయండి. అలానే మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్ కూడా ఈ వీడియోని షేర్ చేసేసేయండి. ఇలా పులిపిర్ల సమస్య ఎక్కువగా ఎవరికైనా ఉంది అనుకుంటే వాళ్ళకి ఎంతో కొంత వీడియో హెల్ప్ అవుతుంది కదా, అందుకని చెప్పేసి తప్పకుండా షేర్ చేసేసేయండి. ఇలాంటి మంచి మంచి న్యాచురల్ హోమ్ రెమెడీస్ తోటి మళ్ళీ కలుసుకుందాం. అంతవరకు మీ Jhansi, see you next video. Thank you for watching. Have a nice day. Take care. Bye.